తాండూర్కి వెళ్దాం వస్తావా?
గాల్లో ఎగిరొస్తా మేఘాల్లో తేలొస్తా నీ ఒళ్ళో వాలేదాకా ఉసురు ఊరుకోదు.
రాధా రంగులతో ముగ్గేసా చుక్కలతో నిన్నే చూసేదాకా కనులకు నిద్ర కనబడదు.
నీ పలుకే నా గుండెలకే అల.
ఓరి వారి, ఇంకా పెడుతున్నావురా పాలు? ఎప్పుడు పోతావురా ఊర్లో కొన్ని అక్క?
ఇక పొద్దు పొద్దునే మొదలు పెట్టినావా నీ పాసుగాల.
కోలోన పల్లె కోడి కూతల్లే ఒల్లిరుసుకుందే కోడెలాగల్లే యాప పుల్లల షేదు నమిలిందే రామ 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 రామ. తలకు పోసుకుందే నా నేల తల్లే అలికి పూసుకుందే ముగ్గు సుక్కల్లే సద్ది మూటల్లే సగబెట్టుకుందే బాయి గిర్కన పల్లె.
ఏ తెల్ల తెల్లని పాలధారలల్ల పల్లె తెల్లారుతుంటదిరా. గుళ్ళోని గంటలు కాడెట్ల మెడలోన జంటగా మోగుతా ఉంటాయిరా. నాగలి భుజాన పెట్టుకుంటే దోస్తులు చెయ్యేసినట్టేరా. కొట్టు గోదా పక్కన ఉంటే కొండంత బలగం ఉన్నట్టురా. సల్లగాలి మోసుకొచ్చెరా సేను సిలకల ముచ్చట్లు, దారి పొడుగు సెట్ల కొమ్మలా రాలుతున్న పూల సప్.
ఎక్కువగా ఫ్యాన్లు లేని కాలంలో మేమందరం పిల్లల పిల్లలము జర మాకన్నా పెద్దోళ్ళు అన్నోళ్ళు గిటంగా బాగాయపల్లె హనుమాన్ల గుడికాడ వండుకుంటోళ్ళం మేము. అంటే మా ఊరోళ్ళమే. ఎందుకంటే ఎవరిది వాళ్ళు దుప్పటి తెచ్చుకుంటుంటిమి, ఆరాం కావాలనుకున్న వాళ్ళు లోపల వండుకుంటుర్రి, లేదంటే బయట వండుకుంటుర్రి. మంచి ఆనందంగా ఉండేది అప్పుడు.
పంట పైరు ఆ వంద గడపల మందన పల్లె గోడ గట్టని గూడు నా పల్లె చెరువుల తుల్లటి జల్ల షాపోలే రామ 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 రామ. మావ అత్త బావ బాపు వరసల్లే ఊరంత సుట్టాల ముల్లె నా పల్లె దారంలో ఒదిగిన
మొత్తం ట్యాంక్ పైకి ఎక్కి మా ఊరు చూపిస్తాం అనుకున్న వీడియోస్లా, కానీ కొద్దిగా ఇంకా కొద్దిగా ఇంకొక పది మెట్లు అయితే మింకి ఎక్కుతుంది అని ఆడికే మస్తు భయం వేసింది. వాయమ్మ బూగులు పట్టి నన్ను వద్దురా నాయన ఆ వీడియో లేకుంటే అని ఇంటికి ఎంటకు మళ్ళీ వచ్చేసిన. ఎందుకంటే ఏదో ఆ రంగరత్నం ఎక్కినట్లు అనిపించింది, చాలా భయం వేసింది వాయమ్మో. అందుకే నేను ఎంటకి దిగి ఇంటికి వచ్చేసిన.
ఆలు మగలు ఆడే ఆటలు, అత్త కోడళ్ళ కొట్లాటలు, సదిరి చెప్పలేని మగని తిప్పలే తిప్పలు, రచ్చబండ మీద ఆటలు, ఛాయబండి కాడ మాటలు, వచ్చిపోయేటోళ్ళ మందలించుకునే సంగతే గమ్మతి.
తట్ట బుట్టలల్ల కూర తొక్కులు, సుట్ట బట్టలల్ల బేడి కట్టలు, చేతనైన సాయం చేసే మనుషులు, మామి పూత కాసినట్టే మనసులు.
ఊరంటే రోజు ఉగాది, సచ్చేదాకా ఉంటది అది. ఊరు నా ఊరు, దీని తీరే అమ్మ తీరు, కొంగులోన దాసిపెట్టి కొడుకుకిచ్చే ప్రేమ వేరు. ఊరు పల్లెటూరు, దీని తీరే కన్న కూతురు, కండ్ల ముందే ఎదుగుతున్న సంబరాల పంట పైరు. ఆ వంద గడపల మందన పల్లె.
మా పిల్లలు అన్ని పాతింటికానే ఉంటారు. ఎందుకు అంటే వాళ్ళు చిన్నప్పటి నుంచి అక్కడనే ఉన్నారు. నైట్ మాత్రమే ఆడ ఉంటారు. పొద్దుగాల వస్తారు, స్నానం చేసుకుంటారు, మళ్ళీ స్కూల్కు వెళ్ళిపోయి స్కూల్కి వెళ్ళి అక్కడి నుంచి అక్కడనే ఉంటారు ఇక. ఎందుకంటే మన దగ్గర పెట్టుకున్న కొద్దీ పెద్ద మనుషుల దగ్గర పెడితే ఓ పద్ధతి పాడు అనేది చెప్పి నేర్పి పెంచుతారు వాళ్ళు. ఎందుకంటే మనం పుట్టంగానే అంగడవాడి తొంగడవాడి అనుకుంటా యూకేజీ ఎల్కేజీ అన్ని ప్రైవేట్లో చదివిపించుకుంటా ఆడికెళ్ళి అక్కడనే హైదరాబాదు, ఢిల్లీ, బొంబాయి అక్కడనే ఎక్కడ పోతున్నారు దాదాపుగా అమెరికా, అక్కడ పోయి జాబులు చేస్తారు. తర్వాత వాళ్ళకు తెలుగు రాదు, మనోళ్ళకి ఇంగ్లీష్ రాదు. అందుకే పెద్ద మనుషుల దగ్గర ఉండి పిల్లల్ని వాళ్ళ పద్ధతి ప్రకారం పెరగనిస్తే జీవితంలో ఎన్ని ఓటమి వచ్చినా ఎంత సక్సెస్ వచ్చినా మనోళ్ళని మర్చిపోరు.